ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా కాకినాడలో నిర్వహించిన తిరంగ ర్యాలీలో పాల్గొన్న ఎమ్మెల్యే, ఎంపీ.
వందే మాతరం, భారత్ మాతాకి జై అంటూ పౌరులతో నినాదాలు చేయించిన ఎమ్మెల్యే, ఎంపీ. నుదుట సింధూరాన్ని తుడిచిన ఉగ్రవాదులకు ఆపరేషన్ సింధూర్తో ధీటుగా బదులిచ్చామని ఎమ్మెల్యే కొండబాబు అన్నారు. భారత్పై తమ ఆటలు సాగవని పాకిస్తాన్ గ్రహించాలని, మన దేశంపై దాడి చేస్తే అదే వారికి చివరి రోజు అవుతుందన్నారు. ఉగ్రవాదంపై అలుపెరగని పోరాటం చేస్తున్న సైనికులకు సెల్యూట్ చేస్తున్నానన్నారు. మోదీ రూపంలో దేశానికి సమర్థవంతమైన నాయకుడు లభించాలని, ఉగ్రవాదం అంతు చూడాలని ప్రధాని సంకల్పించారని అన్నారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా విజయవాడలో నిర్వహించిన తిరంగా ర్యాలీలో సిటీ ఎమ్మెల్యే కొండబాబు, కాకినాడ జిల్లా ఎంపీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్, రూరల్ ఎమ్మెల్యే తనయుడు పంతం సందీప్, తుమ్మల బాబు, సివిల్ సప్లై చైర్మన్ తోట సుధీర్, మల్లిపూడి వీరు, పదమూడు డివిజన్ ఇన్ఛార్జ్ గాది శివరామకృష్ణ, తుమ్మల రమేష్, పెద్దపాటి కుమారి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మరి ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆదేశాల మేరకు దేశవ్యాప్తంగా కూడా ఏదైతే మన దేశ ప్రజల కోసం సరిహద్దుల్లో పనిచేస్తున్నటువంటి ఆర్మీ వారి కోసం and Indian Navy and Coast Guard, అదేవిధంగా ఈ దేశం కోసం పోరాటం చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మద్దతుగా ఈ రోజున తిరంగ ర్యాలీ ప్రారంభించుకోవడం జరిగింది. ఈ రోజు చూసాం, ఈ తిరంగ ర్యాలీలో కూటమి ప్రభుత్వ నాయకులే కాకుండా ప్రజలు కూడా పెద్ద ఎత్తున భాగస్వాములు అయ్యారు. మాతో పాటు చూస్తే ఏదైతే ఆనాడు ఈ దేశం కోసం ఏదైతే పోరాటం చేసినటువంటి, గతంలో పనిచేసినటువంటి నేవీలో పనిచేసిన ఉద్యోగులు కూడా వచ్చారండి మా దగ్గరికి. వారిని సన్మానించుకున్నాం, గౌరవించుకున్నాం. ఈ రోజున వారు కూడా రిటైర్ అయిపోయారు తప్ప రిటైర్ అవ్వకపోతే మేము ఈ దేశం కోసం పోరాటం ఇంకా చేస్తాం అన్నట్టుగా చెప్తున్నారండి. ఈ రోజు కూడా వారు అంతా ఈ రోజు దేశం కోసం త్యాగాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఏదైనప్పుడు కూడా ఈ రోజు ఈ దేశంలో ప్రధానమంత్రి గారు కానీ ఈ దేశంలో ఉన్న ప్రజలు కానీ పాకిస్తాన్ మీద పోరాటం చేయడానికి చూడట్లేదు. ఈ పాకిస్తాన్ లో టెర్రరిజాన్ని అణిచివేయాలని పోరాటం చేస్తుంది తప్ప దేశంలో ఏదైతే పాకిస్తాన్ లో ప్రజల్ని అంతం చేయాలని కాదు, టెర్రరిజాన్ని అంతం చేయాలని ఆలోచనతో ఈ కేంద్ర ప్రభుత్వం పనిచేస్తుంది, దేశం పనిచేస్తుంది. అయితే ఈ రోజున మీ అందరికీ తెలుసు, ఈ టెర్రరిజాన్ని పెంచి పోషిస్తున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గతం నుంచి కూడా హెచ్చరించడం జరుగుతుంది మన దేశం. అయినప్పుడు కూడా టెర్రరిజాన్ని పెంచి పోషిస్తున్నారు. ఈ రోజు మొన్న జరిగిన సంఘటన చూసాం.
అమాయకుల్ని ఈ రోజు బలి చేసుకున్నారు ఈ రోజున. అలాంటి భవిష్యత్తులో జరగకుండా ఈ రోజు ఆపరేషన్ సింధూర్ ద్వారా ఈ దేశ పోరాటం ఏ విధంగా చేసి చూపించారో, చేసి చూపించిన తర్వాత వాళ్ళే రాయబారానికి వచ్చారు ఈ రోజున. నేనేమంటానంటే పాకిస్తాన్ లో ఉన్నటువంటి వాళ్ళకి మీరు తెలుగులో మాట్లాడుతున్నాం, మీరు హిందీలో చూపించవచ్చు, కానీ మీరు మీ టెర్రరిజాన్ని ఇప్పటికైనా ఆపుకోండి. ఆపకపోతే ఆ టెర్రరిస్ట్ వల్ల మీ దేశమే నాశనం అయిపోతుంది, హెచ్చరిస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి పౌరుడికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నా.